మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి గంధం ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియదు ఏంటి అలలకే భయపడిపోతున్నాను అనుకుంటున్నారా కాదు అక్కడ వెనకాతలు చూస్తున్నారు కదా అతి పెద్ద ప్రమాదం మరి కాసేపట్లో ఒక్క ఐదు నిమిషాలుంటే జట్టికి చేరుకోవాల్సినటువంటి బోటు ఉదయం ఐదు గంటలకు వేట కోసం బయలుదేరినటువంటి బోటు తీరానికి ఒక మైలు దూరంలో ప్రమాదానికి గురైంది కకావికలం అయింది ఎందుకంటే చూస్తున్నారు మీరు లక్షల రూపాయలు పెట్టి కొన్నటువంటి బోటు దాని మీద ఎంతో ఆధారపడి ఎన్నో ఎన్నోసార్లు ఇంకా వేటకి కొనసాగాలి అలాగే ఆ జీవన ఉపాధి కూడా దాని మీద ఎంతోమంది బ్రతుకుతూ ఉంటారు అలాంటిది మరొక ఐదు నిమిషాలు ఎంత దురదృష్టకరమైనటువంటి సంఘటన అంటే పూర్తిగా అందులో చిక్కుకుపోయింది అలల తాకిడికి ఏ పాటు ఆ పాటు ఊడిపోయి కొట్టుకొస్తున్నాయి మీరు ఇక్కడ చూడొచ్చు తీరం వెంబడి ఎవరు ఉండడానికి కూడా భయపడుతున్నారు ఆ తీరానికి దాదాపు పది ఇరవై మీటర్ల వరకు కూడా బోటు ముక్క ముక్కలైనటువంటి పాటలు ఎగిసి పడుతున్నాయి దానికి ఉన్నటువంటి ప్రమాదకర స్థాయిలో అక్కడ మీరు చూస్తున్నారు ఆయిల్ ట్యాంకర్స్ కానీ మొత్తం బోట్ పాట్లన్నీ కూడా ఊడిపోయి చెక్కలు దానికి ఉన్నటువంటి మేకులతో అలల దాటికి ముందుకు కొట్టుకొని వస్తున్నాయి అసలు ఎందుకు ఈ బోట్ ప్రమాదానికి గురైంది ఏం జరిగిందో అడిగి తెలుసుకుందాం కళాశయం మనతో పాటు ఉన్నారు ఎప్పుడు వెళ్ళారు కల్లా ఐదు గంటలకు ఐదు గంటలకి వెళ్ళారు ఎవరెవరు ఉన్నారు ఆ టైంలో బోట్ లో బోట్ ఐదుగురు కలాసిలు ఐదుగురు ఐదుగురు కలాసిలు ఉన్నారు మీరు ఇంకా కాదు నలుగురు ఉన్నారు ఇంకా ఎప్పుడు ఎలాంటి ప్రమాదాలు జరపు ప్రమాదం లేదండి ఇంకా ఐదు నిమిషాలు సాల వెళ్ళిపోదు పడిందా బాట పడిందా చేపలు ఉన్నాయండి మొత్తం అనుకున్నట్టుగా అందుకే వెళ్ళట్నే రిటర్న్ అయిపోయింది నష్టం వచ్చింది నష్టం 10 లక్షలు ఉండదు బోట్ కరిగేదే అదే మా బతుకు బతుకు తెరిగి తెల్లారి వెళ్తే సాయంత్రం వచ్చేస్తాం నీకు ఎవరికి ఆలక నప్పలు చేసుకుని వెళ్తావు ఆయనకు వస్తే రాకపోతే ఉల్లికి నొప్పి చేసుకుని వెళ్తావు అదే మా బతుకు తెరిగింది ఇవన్నీ మా ఆస్థల్లో పోయింది మా బతు దారి లేదు భవిష్యత్తు లేదు బతుకుతారు పాటోలు కండవాలోలు చేపలు కొరుకులు అందరూ బతుకుతారు మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఉండే విశాఖపట్నం కూరలు బాబు కూరలకు చేపలు కావాలి వాళ్ళకి

లాగా రెండు కాళ్ళు కూడా తెగిపోయింది తెగిపోతే ఇంకా బోటు ఫ్యాలోకి వెళ్ళిపోయింది ఇంక రక్కించలేము అనేసి ముగ్గురు మనుషులు ఎక్కించుకున్నారు ముగ్గురు వాళ్ళు ఎక్కించుకుంటూ ఇద్దరు ఉన్నారు బోట్లో ఇద్దరు ఇప్పుడు ఇలా వడ్డీ ఎక్కు రాక్కిపోయి ఇప్పుడు దిగి వచ్చారు మాట ఇద్దరు అది అదే మా బతుకు తెరువు లేదండి బతకాలంటే దారి లేదు ప్రభుత్వం ఏదో మాకు దారి చూపెట్టి చేస్తే బతుకుతాం ఏమైందమ్మా ఏంటి ఈ బోటు ప్రమాదం ఏమైంది అంటే నాకు ఈ ఈ సిచ్యువేషన్ తెలిసిన టైం అయితే నాకు ఫోర్ ఫార్టీగా టైం తెలిసిందే తెలిస్తే మా అన్నయ్య గారికి ఫోన్ చేసి చెప్పాను ఫోన్ చేసి మా అన్నయ్య గారికి నాకు వచ్చిన ఫొటోస్ కూడా మా అన్నయ్య గారికి పెట్టడం జరిగింది బోటు ఒక మైలు లాంగ్లో ఉంటుండగా ఇంజిన్ ఇంజిన్ ఫెయిల్ అంటే ఇంజిన్ ఫెయిల్ అయిపోతే మాకు మా బోటుకి యాంకర్ అనేది ఉంటుంది అంటే బచ్చ తెలుగులో ఉక్కు అంటారు దాన్ని ఉక్కు ఆ ఉక్కుని వేస్తామన్నమాట ఆ ఉక్కు సీ సీ కిందకి వెళ్ళి దాన్ని కరెక్ట్గా పట్టుకుంటుంది అది పట్టుకుంటే బోట్ని మనం స్టాండర్డ్గా ఏ ప్లేస్లో అవుతుందో ఆ ప్లేస్లో ఆగుతుంది మనకి ఉక్కు కరెక్ట్గా పట్టుకోకపోయింది అనుకో మన మనం ఎంత చేసినా సరే బోట్ని ఆపలేము బోట్ని మనం ఎంత ఎన్ని విధాలుగా ఆపాలన్నా సరే ఆపలేము అసలు ఎందుకంటే మనకి ఎంత గట్టిగా ఈ ప్రమాదం జరగడానికి ఇంకో కారణం ఏంటంటే ఇది బాగా ఈ బోటు తెరల్లోకి దగ్గరగా ఉంది కొద్దిగా సీలు ఆనుకుంటుంటే వీళ్ళు గాలికి మా మా మ్యాన్స్ గాలికి అయితే అటైనా వెళ్ళిపోవాలి లేకపోతే మేలికైనా దూరాలి అప్పుడు ఇంకా రిస్క్ అయిపోతున్నాం చాలా అంటే చాలా రిస్క్ అయిపోతున్నాం అంటే ఇప్పుడు ఎక్కడ బీచ్ ఇక్కడ ఇక్కడికి వచ్చింది కాబట్టి ఏదో దేవుడి దయ వల్ల మా మా అందరూ దీన్ని బట్టి వీళ్ళు ఈరోజు అందరూ సేవ్ అయ్యారు మాకు అదే చాలు మేము అనుకుంటున్నాం కానీ కొన్ని కోట్లకి లక్షలకి సరిపడిన ఆస్తి ఒకరోజు మేము తెల్లవారు లేస్తే మాకు తెలిసి మేము గంగమ్మ తల్లికే రెండు చేయలు మేము దండబెట్టి బయలుదేరిన రోజులు మాకు అలాంటిది ఈరోజు మా వాళ్ళకి ఇంత ఇలాంటి ఇలాంటి ఎలాంటి పరిస్థితి వస్తుంది అని అనుకోలేదు ఈ నాకు తెలిసి బాగా ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి కానీ మిగతా ఇయర్స్ నుంచి మా ఫిషర్ మ్యాన్సే ఎక్కువ శాతం చనిపోవడం బోట్లు మునిగిపోవడం ఎక్కువ శాతం అదే జరుగుతుంది ఓన్లీ మా ఫిషర్ మ్యాన్ మాత్రమే ఇది మాత్రం మేము చాలా బాధాకరమైన ఇది మాకు ఇప్పుడు మేము మాట్లాడిస్తూ ఉంటాం మీ వేట కానీ మీ పనితీరు ఎంత కష్టంగా ఉంటుందో చూడడానికి ఏదో బీచ్ అందంగా ఉందనుకుంటాం కానీ అంత అందంగా మీ బ్రతుకులు ఉండవు చాలా కష్టపడతారు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు కూడా లేని పరిస్థితి ఇందక ఒక్కసారిగా భయపడ్డారా బోటు అలా ఆగిపోయిన భయపడ్డాము బతుకం మాకు నమ్మకం లేదు బతు సంతోషపడ్డారు ఉదయం ఐదు గంటలకు వెళ్ళగానే పూర్తిగా చా బాగున్నాయనేసి బాగు సంతోషపడ్డా సంతో జిట్టుకి వెళ్ళిపోతాం సరికి జిట్టుకెళ్ళక గంటలు బయలు బయలు పిలుస్తుంది బయలు మైలు దూరంలో జరిగిందండి మీ చెప్పండి వెంటనే మీకు ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు కదా అది చూస్తుంటే పాపం చాలా బాధ అనిపిస్తోంది ఒక ఆస్తి కొట్టుకుపోయింది ఎదురుకుంటే ఒక భవనం ఎంతో ఇష్టంగా కట్టుకున్నటువంటి భవనం కూలిపోతే మన గుండె ఎలా పగిలిపోతుందో ఒక యజమాని అందుమీద ఒక పది మంది వరకు డిపెండ్ అయ్యి వాళ్ళ జీవన ఆధారం ఒక బోట్ తయారవుతుంది ఒక బోట్ జట్టిలో ఉంది అంటే ఎంత గట్టిగా కొట్టుకొని వస్తున్నాయి అసలు చాలా అలాంటి ఇది ఒక బోటు జట్టిలోనికి కొత్త బోటు వచ్చిందంటే అక్కడ పది మంది పది మంది అంటే పది కుటుంబాలకు డోకా లేనట్టే సో ఇక్కడ మీరు చూస్తున్నారు చాలా ఫోర్స్గా చాలా ఫోర్స్గా పెద్ద పెద్ద ఈసారి వచ్చినప్పుడు తీయండి అది పర్వాలేదు చాలా ఫోర్స్గా కొట్టుకొస్తున్నాయి చెక్క ముక్కలు కూడా పూర్తిగా కళ్ళే ఎదుటే అది ఒక బోటు అంటే ఎవరు నమ్మలేనటువంటి పరిస్థితులు ఉంటాయి సో ఒకసారి అవి చూపించవచ్చు ఇంతగా అలల దాటికి ఇంత ఫోర్స్గా ఇవి కొట్టుకొని వస్తున్నాయి అందుకే పరుగులు పెడుతున్నాం ఇక్కడ మాట్లాడిస్తూ కూడా చాలా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటికీ పరిస్థితి ఏంటండి అయితే ఈరోజు వాళ్ళు పెట్టిన ఖర్చు వాళ్ళ ఆశలు మొత్తాన్ని గల్లంతయి బోట్ నీటిలో ఉంది చెక్క ముక్కలై కనిపిస్తూ ఉంది ఇక్కడ విషయం ఏంటంటే ఒక బోటు మీద ప్రత్యక్షంగా దాంట్లో వెళ్ళే ఐదు కుటుంబాలు ఆరు కుటుంబాలతో పాటు పరోక్షంగా ఆ బోట్ తెచ్చి వేటను తీసుకొని వ్యాపారం చేసేవాళ్ళు పాట వేసే వాళ్ళు ఉప్పమ్మే వాళ్ళు ఇలా రకరకాల ఎండి చేపల వాళ్ళు రకరకాల జీవిత ఉంటాయి ఇవన్నిటికి ఈ రోజు ఇబ్బందికరమే దేవుడి వల్ల ఎవరికి ప్రాణ నష్టం జరగలేదు ఆ పరిస్థితి కూడా లేదు ఇప్పుడు మనం ఈ చేస్తున్న క్రమంలోనే అవన్నీ కూడా పూర్తిగా ఎక్కడికక్కడ దేనికి పనికిరాదు అన్న బోర్డు దేనికి పనికి అని ఏమంటారంటే ఈ రోజు వేటికెళ్ళడానికి కూడా అప్పు చేస్తానండి నేను అంటే దానికి ఆయిల్ వేయాలి ఆయిల్ వేసి ఈ రోజు ఒక సుమారు నాలుగు రోజులు వెళ్ళేందుకు ఇది పనికి వస్తుంది అన్నమాట ఏ రోజుకి ఆ రోజు వేట తెచ్చి అమ్ముకుని మళ్ళీ రేపు మార్నింగ్ వెళ్తూ ఉంటారు అలా ఒక నాలుగు రోజులు సరిపోయిన సరిపడా ఆయిల్ అంతా అప్పు చేసి మరీ ఈ ఈరోజు మొత్తం అంతా ఆ ఆయిల్ నెలపల్లి నీటిపాలి అయిపోయింది బోటు ఈ ఈరోజు పట్టుకొచ్చిన వేట కూడా మొత్తం అంతా కూడా ఆ నీటిలో కలిసిపోయింది మా జీవితాలు రోడ్డు పండేట్టు అని చెప్పేసి వాళ్ళు చాలా బాధను వ్యక్తం చేస్తున్నారు అండి ఇరవై లక్షల రూపాయల ఆస్తి ముక్క ముక్కలైపోయిందని చెప్పొచ్చు అందరికీ అర్థమయ్యే భాషలో అయితే మనం ఎంతో ఇష్టపడి కట్టుకున్న ఇల్లు మనకు అల్లేదుటే కూలిపోతే ఎంత గుండెలో బాదుకుంటామో ఇక్కడ ఉన్న పరిస్థితి కూడా అంతే ఆ బోటు యజమాని ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు మీరు చెప్పినట్టు ప్రత్యక్షంగా పరోక్షంగా పదిహేను పదిహేను మంది అంటే పదిహేను కుటుంబాలు ధైర్యంగా గుండె ధైర్యంగా ఉంటాయి అలాంటిది మరొక్క ఐదు నిమిషాల్లో జట్టుకి చేరిపోతుంది దాంట్లో ఫుల్గా ఫిష్ కూడా ఫిషింగ్ కూడా ఉంది చక్కగా చాలా హ్యాపీగా ఉన్నారు వెళ్ళిన కళాశీలంతా మంచిగా చేపలు కూడా పడ్డాయి అని చెప్పి ఆయిల్ మిగిలి ఉంటుండగానే మనం వచ్చేస్తున్నామన్న సంతోషం ఒకవైపు ఎందుకంటే ఒక్కొక్కసారి వీళ్ళు వేటకి ప్రిపరేషన్కి వెళ్ళినప్పుడు వెంటనే ఫిష్ పడదు అలాంటప్పుడు ఒక రెండు మూడు రోజులు కూడా ఉండాల్సి వస్తుంది కానీ వీళ్ళు అదృష్టం పడింది కాబట్టి రిటర్న్ అయిపోయారు కదమ్మా అది అంటే గంగలోకి వెళ్ళిన తర్వాత అమ్మ గంగమ్మ మా మీద చదువు చూపించి మా మీద ఆశ పెడితే వెంటనే అనకూడదు మేము అనుకోలేనంత చేపని మా కడుపులో పెడతది లేదనుకుంటే మమ్మల్ని ఖాళీ చేతులతో కూడా ఇంటి మా హరబరకి పంపించిన రోజులు ఉన్నాయి కానీ ఎవ్వరికీ కూడా మా నా మా మా ఫెషర్ మ్యాన్స్కి అందరికీ తెలిసి కూడా ఇలాంటి దారుణాలు ఎలాగ లేదన్నా ఒక మూడు నెలలకు ఒకటైనా ఒక రెండు నెలలకు ఒకటైనా ఒక సంవత్సరం ఒకటైనా సరే ఫెషర్ మ్యాన్స్కి మాత్రం ఈ సిచ్యువేషన్ కొట్టుకొచ్చింది ఆయిల్ బాక్స్ మీరు ఎన్ని ఇక్కడికి వచ్చారు చూస్తుండగానే మొత్తం సుమారు ఫోర్ ఓ క్లాక్ వచ్చామండి ఫోర్ ఓ క్లాక్ వచ్చేసరికి ఆల్రెడీ ఇక్కడికి వచ్చేసి పూర్తిగా నాశనం స్టార్ట్ అయింది ఆ మనుషులంతా బయటికి వచ్చారన్నమాట ఒక్కొక్కటి ఇంకా లోపల ఉన్న సిలిండర్ గ్యాస్ సిలిండర్ తర్వాత చిన్న చిన్న పాత్రలు దొరికాయి అన్నమాట మిగతా మొత్తం కూడా ఏది దొరకలేదు అక్కడ ఒక బాక్స్ ఉంది ఆ బాక్స్ ఏంటంటే దాంట్లోని మేము పట్టిన వేట ఫిష్ అన్ని కూడా దాంట్లో స్టోర్ చేస్తారనమాట స్టోర్ చేసి దాన్ని పట్టుకొచ్చి ఇక్కడ అమ్ముతారు అలాగే ఆయిల్ ట్యాంకర్స్ కూడా ఉన్నాయి ఇవి ఇంకే పనికి రావండి అన్ని పూర్తిగా స్కాష్ అయిపోయినాయి ఫినిష్ అయిపోయినట్టే ఆయన పూర్తిగా వాళ్ళ కుటుంబం రోడ్లు పన్నెట్టు అనమాట ప్రభుత్వం ఆదుకునే వాళ్ళకి ఏదైనా చూస్తేనే వాళ్ళు రేపు ఉదయం తినడానికి కూడా బతకెళ్ళు అది ఒక బోటు ప్రమాదం ఆ బోటు యజమాని కుటుంబంతో పాటు దాని మీద ఆధారపడినటువంటి పది కుటుంబాలు తీవ్ర కన్నీటి అవుతున్నారు మాకు ఆధారం పోయింది ఒక ఐదు నిమిషాల్లో తీరానికి వచ్చేస్తే ఎంతో సంతోషంగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం ఎందుకంటే ఆ తల్లి దయ ఉంటేనే ఉంటేనే వెళ్ళగానే మాకు ఫిష్ పడుతుంది లేదు అంటే రెండు మూడు రోజులు కూడా ఉండాల్సి వస్తుంది అలాంటిది ఉదయం ఐదు గంటలకి వేటకు వెళ్ళాము చక్కగా ఫిష్ కూడా పడింది ఆయిల్ మిగులు ఉంటుండగానే వచ్చేస్తున్నాము అని సరదా ఉన్నాం ఆనందంలో ఉన్నాం ఇంతలోనే మరొక ఐదు నిమిషాలు ఎంత దురదృష్టకరమైనటువంటి పరిస్థితి అంటే అందరూ చూస్తుండగానే ఇంకా అక్కడ బోటు అని చెప్పడానికి కూడా లేదు మొత్తం పూర్తిగా ఎక్కడికక్కడ మీరు చూస్తున్నారు పెద్ద పెద్ద చెక్క ముక్కలు కూడా కొట్టుకొచ్చి కాలకు తగులుతున్నాయి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇంకా ఆయిల్ ట్యాంక్స్ కానీ లేకపోతే ఉదయం వేటకు పడినటువంటి చేపలు ఉన్నటువంటి స్టోరేజ్ బాక్స్లు అన్ని కూడా తీరానికి కొట్టుకొస్తున్నాయి చాలా బాధాకరం ఈ కుటుంబానికి ప్రభుత్వమే సహాయం చేసి ఆదుకోవాలని మనమందరం కోరుకుంటున్నాం కెమెరా పర్సన్ శేఖర్ తో లక్ష్మి సుమన్ టీవీ వైజాగ్